ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని వీడి ఇతర పార్టీలో చేరే మాజీ ప్రజా ప్రతినిధుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవులను అనుభవించి ఇప్పుడు అధికారం లేకపోవడంతో ప్లేట్ మార్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు మాజీ మంత్రులు కూటమి పార్టీలో చేరగా మరికొందరు కూటమిలోని తమ సన్నిహితులతో మంతనాలు జరుపుతున్నారు. ఈ జాబితాలో మరో మాజీ మంత్రి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. జగన్ కు చేజారిన మాజీ మంత్రి Avanthi Srinivas. వైసీపీ అధికారంలో ఉండగా భీమిలి ఎమ్మెల్యేగా గెలిచి జగన్ కేబినెట్ లో మంత్రిగా పనిచేసిన ముత్తంశెట్టి శ్రీనివాసరావు పార్టీ ఓటమి పాలయ్యాక ఒక్కసారిగా మౌనం వహించారు. అవంతి విద్యా సంస్థల అధిపతి అయిన ఆయన వైసీపీ ఓటమి తర్వాత ఎక్కడా కనిపించడం లేదు. పార్టీ కార్యక్రమాలకు సైతం దూరంగా ఉంటున్నారు. దీంతో జగన్ కూడా ప్రత్యామ్నాయాలను వెతుక్కున్నారు. ప్రస్తుతం కూటమిలోకి తన ప్రవేశానికి Avanthi Srinivas సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. గతంలో అనకాపల్లి ఎంపీగా గెలిచిన tdpలోకి తిరిగి చేరేందుకు ఆయన రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పూర్తి సైలెంట్ గా ఉండడం, ఎక్కడా కూటమి పార్టీలపై విమర్శలు చేయకపోవడం, వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం వంటివి గమనించిన tdp కూడా అవంతిని తిరిగి పార్టీలో చేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు tdpలో ఉండగానే తన రాజకీయ గురువు గంటా Srinivasతో కలిసి పలు పదవులు అనుభవించిన Avanthi Srinivas ఆ తర్వాత ఆయనతో విభేదించి వైసీపీలోకి వెళ్లి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. చివరికి గత ఎన్నికల్లో గంటా Srinivas చేతిలోనే ఓడిపోయిన Avanthi Srinivas ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తును తిరిగి కూటమిలోనే వెతుక్కుంటున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా కూటమిలోని తన సన్నిహిత నాయకులతో రాయబారాలు పంపి విజయవంతమైనట్లు సమాచారం. దీంతో త్వరలో ఆయనకు tdp కండువా కప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే tdpలో మంత్రి పదవి దక్కలేదని అసంతృప్తిగా ఉన్న అవంతి రాజకీయ గురువు గంటా Srinivas ఈ విషయంలో ఎలా స్పందిస్తారనేది చూడాలి. మరోవైపు నియోజకవర్గాల పునర్విభజనలో కొత్తగా ఏర్పడే సీట్లు ఆయనకు ఎమ్మెల్యే సీటుపై హామీ రావడంతో tdpలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. విశాఖ జిల్లాలోనే భీమిలికి పొరుగున ఉన్న నియోజకవర్గాల్లో అవంతికి సీటుపై హామీ ఇచ్చినట్టు సమాచారం.